ఆయన చెప్పే అభివృద్ధి ఇక్కడ ఈ రాష్ట్రంలో
రైట్, వెంకటేశ్వర రెడ్డి గారు, వెంకటేశ్వర గారు మీ టైం. వెంకటేశ్వర రెడ్డి గారు, ఎస్
ఇప్పుడు ప్రతిపక్షాల వాళ్ళు అక్కడ బీజేపీ, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ప్రతిపక్ష స్థానంలో, రఫీ గారు ప్రతిపక్ష స్థానంలో, ఎనలిస్ట్ గారు, అట్లానే మీతో సహా అందరికీ సమాధానం చెప్పాల్సిన చైర్లో మేమున్నాం.
ఎస్ ఎస్
మీరందరూ వేసే ప్రశ్నలకి సమాధానం చెప్పాలి.
చెప్పండి చెప్పండి ప్లీజ్.
సమాధానం చెప్పాల్సిన స్టేజ్లో మేమున్నప్పుడు మాకు మాట్లాడే అవకాశం ఇవ్వడమే తక్కువ. దానికి తోడు మళ్ళీ ఇంటరప్షను, దానికి తోడు ఇంటరప్షను.
నో మీకే ఇస్తా, మీరు చెప్పండి. మీ పాయింట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వేరే వాళ్ళు మాట్లాడదు. చెప్పండి చెప్పండి.
ఇక్కడ అభివృద్ధి విషయంలో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ భారతదేశంలో 10 ఏళ్ల నుంచి అధికారంలో ఉంది. అట్లానే వాళ్ళు పరిపాలిస్తున్న రాష్ట్రాలు కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళందరికంటే విద్యా వసతుల్లో మేము ముందున్నామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వమే మాకు ర్యాంక్ ఇచ్చింది. వ్యవసాయ ఉత్పత్తుల్లో మేము ముందున్నామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వమే మాకు ర్యాంక్ ఇచ్చింది. తలసరి ఆదాయంలో మేము ముందున్నామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వమే మాకు ర్యాంక్ ఇచ్చింది. ఇది ఇచ్చింది ఈ రోజు ఎన్డీఏ కూటమిలో ఉన్న భారతదేశంలో ఎన్డీఏ కూటమిని లీడ్ చేస్తున్న 10 ఏళ్ల పాటు పరిపాలించి ఉన్న బీజేపీ పార్టీ నాయకురాలు పార్లమెంట్ ఆర్థిక శాఖ మంత్రి గారు ఇచ్చిన ర్యాంకులు ఇవి. ఈ ర్యాంకుల విషయంలో అంటే వాళ్ళు అబద్ధాలు చెప్పారనా, లేదంటే మా ముఖ్యమంత్రి గారు చెప్పిన గణాంకాలు తప్పనా? వీటన్నిటిని కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ బీజేపీ పార్టీ కానీ సమాధానం చెప్పాల్సి ఉంటది. అట్ the same Andhra Pradesh లో ప్రతిపక్ష స్థానంలో ఎన్డీఏ కూటమిని లీడ్ చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు తన హయాంలో ఏం జరిగినాయి, మళ్ళీ మేము అధికారంలోకి వస్తే ఏం చేస్తాము, మళ్ళీ మేము నారావారి పరిపాలన మళ్ళీ కొనసాగిస్తామని కానీ, జన్మభూమి కమిటీలు మళ్ళీ కొనసాగిస్తామని కానీ చెప్పకుండా ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ మేము అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాము, అందులో వాళ్ళకి 10,000 జీతం ఇస్తాము, అట్లనే సచివాలయ వ్యవస్థని కొనసాగిస్తాము అని చెప్పడం దాని యొక్క మా పరిపాలన యొక్క నిబద్ధతకి
మీరేమనుకోకండి, నేను
నేను చెప్పలా,
ప్రతిపక్ష నాయకుడు చెప్పే కారణాలు.
డెవలప్మెంట్ కన్ఫైన్ అవుదామండి. నో మనం దీన్ని డెవలప్మెంట్కి మాత్రమే కన్ఫైన్ అవుదాము.
సచివాలయ వ్యవస్థ కొనసాగిస్తామని చెప్పలా, సచివాలయ వ్యవస్థ కొనసాగిస్తామని చెప్పలా.
మీరు వన్ సెకండ్, మనం డెవలప్మెంట్ అనే టాపిక్కి మాత్రమే కన్ఫైన్ అవుదాం. ఎందుకంటే ఈ రెగ్యులర్ డిబేట్లో రెగ్యులర్గా ఇవే మాట్లాడేస్తున్నాం మేము. సో ఇవాళ డెవలప్మెంట్ మాత్రం, మీరు డెవలప్మెంట్కి ఏదైతే మీరు అంటున్నారో, మీరు తలసరి ఆదాయానికి సంబంధించిన డిస్కషన్ మీరు చేయొచ్చు, ఎస్జిడిపికి సంబంధించిన డిస్కషన్ మీరు చేయొచ్చు, వాటన్ని చేయొచ్చు. కానీ బట్ మళ్ళీ ఈ పొలిటికల్లో డిస్కషన్లోకి వెళ్తే మళ్ళీ మనం డివేట్ అయిపోతుంది. మీరు ఏంటి, మీరు అభివృద్ధి అన్నదాన్ని మీరు ఒక కొలమానము ఏంటి, ఆ కొలమానం ఏంటి, దాన్ని ఏ దాన్ని చూసి ప్రజలు మీకు ఓటేయాలంటారు? ఆ పాయింట్ మీరు క్లోజ్ చేసి నేను మళ్ళీ నేను వేరే గెస్ట్కి ఛాన్స్ ఇస్తాను.
అభివృద్ధి అంటే మా భాషలో ఈ దేశంలో విద్యాభివృద్ధి జరగాలి, అట్లనే హెల్త్ ఆరోగ్య అభివృద్ధి జరగాలి. అట్లానే ప్రభుత్వ సర్వీసులు మారుమూల ప్రాంతాలకు కూడా అందాలి. ప్రతి ఒక్క పౌరుడు వ్యత్యాసం లేకుండా, పట్టణము పల్లెటూరు అని కాకుండా, ధనికుడు పేదవాడని లేకుండా, ఏదైతే పరిపాలిస్తున్న ప్రభుత్వం ఉందో ఎటువంటి వ్యత్యాసం లేకుండా ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సర్వీసులు ఏమేమైతే ప్రభుత్వ సర్వీసులు ఇస్తున్నామో అవన్నీ ఖచ్చితంగా మారుమూల ప్రాంతంలో ఉన్న పల్లెటూరులో ఉన్న వ్యక్తికి కూడా అన్ని రకాల
Right right conclusion ఇవ్వండి, కంక్లూజన్ ఇవ్వండి.
వసతుల్ని ఏర్పాటు చేయడం, అన్ని రకాల అవకాశాలు వాళ్ళ కల్పించటాన్ని మేము అభివృద్ధి అంటున్నాం.
రైట్ రైట్ రఫీ గారు.